ఖమ్మంలో మళ్లీ జోరు వర్షం మొదలైంది. ఇటీవలి తెరిపిలేని వానలకు జనజీవనం అస్తవ్యస్తమైంది. వరదకు నానిన వస్తువులు, ఇళ్లలోకి చేరిన బురదను కడుక్కునేందుకు అవస్థలు పడుతున్నారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి లింగయ్య ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
మున్నేరు వరద విలయంతో ఖమ్మం నగరంలోని ముంపు కాలనీల్లో ఒక్కో కుటుంబానికి ఒక్కో దీనగాథగా మారింది. ఒక్కో కాలనీది ఒక్కో కన్నీటి గాథగా మారింది. ఏ కుటుంబాన్ని కదిలించినా, ఏ కాలనీని కదిలించినా కూడా కన్నీటి గాథలు, వాళ్ళ కష్టాలే కనిపిస్తున్నాయి. ఎక్కడ కూడా చూసినా కూడా కన్నీటి గాథలు, కష్టాలే కనిపిస్తున్న పరిస్థితుల్లో ఒక్కొక్క దీనగాథను తలుచుకొని, తన ఇళ్లను తలుచుకొని, తమ పరిస్థితిని తలుచుకొని బాధితులంతా కూడా గొల్లుమంటున్నారు. మరోవైపు అధికార యంత్రాంగం పునరావాస చర్యల్ని ముమ్మరం చేస్తుంది, యుద్ధ ప్రాతిపదికన చేస్తుంది. మున్నేరు యుద్ధం ప్రకటించిన మున్నేరుపై ఇప్పుడు ప్రజలు, అదేవిధంగా అధికార యంత్రాంగం కూడా యుద్ధం చేస్తున్న పరిస్థితుల్లో దాదాపు ఎక్కడ ఏ కాలనీని కదిలించినా కూడా ఇటువంటి పరిస్థితుల్లోనే ఉన్న పరిస్థితులు ఉన్నాయి. ప్రస్తుతం మనం చూడవచ్చు, మోతీనగర్ కాలనీలో ఉన్నాం. ఈ మోతీనగర్ కాలనీ మొత్తం మున్నేరు ప్రభావిత కాలనీగా ఉంది, ప్రధానమైన కాలనీగా ఉంది. మున్నేరు, పద్మావతి నగర్, వెంకటేశ్వర నగర్, బొక్కలగడ్డ, మున్నేరు, మోతీనగర్ ఈ ప్రాంతాలన్నీ కూడా పూర్తిగా మొత్తం వరదల్లో అల్లాడుతున్న పరిస్థితుల్లో బాధితులు ఇప్పుడిప్పుడే తేరుకునేందుకు ప్రయత్నం చేస్తున్నప్పటికి కూడా ఇళ్ల ముందు, ఇళ్లలో ఉన్న బురద మేటలు, ఇళ్ల ముందు ఉన్న పరిస్థితుల్ని దాదాపు తలుచుకొని కన్నీరు మున్నీరు అవుతున్నారు. ఎవరిని కదిలించినా కూడా వారి కన్నీళ్లు కనిపిస్తున్నాయి. వాళ్ళ చెమ్మగిలిన కళ్ళతో తమ ఇండ్లను శుభ్రం చేసుకునేందుకు ఆ ప్రయత్నం చేస్తున్న పరిస్థితి. కొంతమంది కాలనీ వాసులతో మాట్లాడదాం. అమ్మ, ఏంటి ఇల్లు పరిస్థితి ఎట్లా ఉంది?
ఏమీ లేదండి, అన్నీ మునిగిపోయినాయి. కింద వస్తుందని పైన వేసుకున్నాం, పైన కూడా అన్నీ కొట్టకపోయినాయి. ఏమీ లేదు, సామాన్ లేదు, ఏమీ లేదు.
గ్యాస్ బండ టీవీ పోయింది,
తినటానికి కూడా అసలు ఏమీ లేదు. ఎవరైనా ఇంతవరకు ఏమీ ఇవ్వలేదు.
ఎక్కడ మీ ఇల్లు?
ఇదే ఏమైనా లేదండి. గ్యాస్ బండలు నైట్ పూట యానో బండుకొని వస్తున్నాం, ఇప్పుడు వస్తున్నాం.
ఎక్కడ ఉంటున్నారు? ఏంటి,
ఏమీ లేదు,
కరెంట్ లేదు.
కరెంట్ లేదు.
ఎన్ని రోజులైంది కరెంటు? ఆ రోజు నుంచి కరెంట్ లేదు.
ఆ రోజు నుంచి కరెంట్ లేదు.
గ్యాస్ బండలు పోయినాయి, ఫ్రిడ్జ్ పోయింది, టీవీ పోయింది.
టీవీ పోయింది, ఫ్రిడ్జ్ పోయింది, సామాన్లు పోయినాయి, బట్టలు పోయినాయి, బట్టలు పోయినాయి.
సామాన్ ఒక్క సామాన్ లేదండి. పైన ఉంటాయని ఎప్పుడు కిందికే వచ్చేదిగా, ఈసారి పైకి కూడా వచ్చి అన్నీ కొట్టకపోయినాయి.
ఎక్కడ వరకు వచ్చినాయమ్మా నీళ్ళు? ఎక్కడ వరకు?
బట్టలు అన్నీ
పైన రెండో స్టేరు 5 అడుగుల వరకు వచ్చినాయి. రెండో స్టేరు సగం మొత్తం మునిగిపోయింది. అసలు ఏమీ లేదు. ల్యాప్టాప్, టీవీ మొత్తం పాడైపోయింది.
పిల్లగాళ్ళు ఈసారి ల్యాప్టాప్లు అన్నీ
మా ఆయన కూడా చనిపోయాడు. మాకు ఎటువంటి ఆధారం లేదు.
సామాన్లు
నాకు ఒక బిడ్డ, ఒక కొడుకు. ఇదే మా ఇల్లు.
సామాన్లు
సామాన్లు అన్నీ కొట్టుకుపోయినాయి.
ఎక్కడి వరకు వచ్చిందమ్మా నీళ్ళు? ఎక్కడి వరకు వచ్చింది చూపించండి.
పైన అక్కడ దాకా వచ్చినాయి అండి.
పైన కిటికీ వరకు అండి.
కిటికీ లెవెల్ వచ్చినాయి సార్. పైన రెండో స్టేర్ల కిటికీ లెవెల్ వచ్చినాయి.
వరద అంత వచ్చింది, మీరు ఎప్పుడు గుర్తించారు? ఎటుపోయారు?
ఎప్పుడు రాలేదు సార్, అసలు ఎప్పుడు రాలేదు. పొద్దున్నే, ఆ రోజు పొద్దున్నే కొంచెం రాంగ్లోనే పోలీసు వాళ్ళు వచ్చి వరద ఏరు పెరుగుతుందమ్మా అని తీసుకొచ్చారు.
మాకు నైట్ వస్తే మేము మంచిగానే ఉంటాం.
ఒక్కసారి వచ్చింది.
ఒకసారి వచ్చింది సార్.
ఏమైనా సామాన్లు కానీ ముఖ్యమైన వస్తువులు ఏమైనా తీసుకొని పోయారా?
ఏమీ చదరలేదు సార్, అసలు ఏం చదరలేదు సార్. ల్యాప్టాప్, టీవీ అన్నీ పాడాను. మీకు చూపిమన్నా చూపిస్తాను నేను.
అదే చూసాం కదా, మొత్తం
ఇక చూసుకోండి
మీరు లోపల వెళ్ళి చూడండి సార్.
బురద బురద
బురద వండుతో ఎత్తుతున్నాం చూడండి. ఇంట్లోకి వచ్చాను, మీరు చూడండి సార్.
ఒక్క నిమిషం వస్తే మేము అన్నీ చూపెడతామండి.
అదే సార్, అసలు
ఇల్లు మొత్తం ఎట్లా మరి బురదగా ఎత్తుకోవడానికి కడుక్కోవడానికి నీళ్ళు కూడా లేవు కదా, ఎట్లా తెచ్చుకుంటున్నారు?
నీళ్ళు కూడా లేవు సార్. నీళ్ళు కూడా లేవు పరిస్థితి సార్. అట్లానే ఉన్నది సార్ బురద కూడా, ఇప్పుడు కూడా అట్లానే ఉన్నది. అదే సార్.
దాదాపు 4 అడుగుల మేర ఒక్కో ఇంట్లో బురద మేటలు వేసిన పరిస్థితి ఉంది. కాలనీల పరిస్థితి అయితే మరీ అత్యంత దయనీయంగా ఉంది. కాలనీలు మొత్తం కూడా ఆ బురద మేటలు వేసి కనీసం నడిచేందుకు కూడా వీలు లేని పరిస్థితుల్లో ఉన్నాయి. ఏ కాలనీ చూసినా కూడా ఇటువంటి పరిస్థితులే, ఇటువంటి దయనీయ గాథలే ఉన్నాయి. బాధితుల వేదన అయితే వర్ణనాతీతంగా మారింది. ఒక్కో ఇంట్లో దాదాపు సుమారుగా ప్రాథమిక అంచనా ప్రకారం వాళ్ళ ఇంట్లో సామాను, నిత్యావసరాలు కావచ్చు, బట్టలకు, బియ్యం, ఉప్పు పప్పుల నుంచి మొదలు పెడితే నిత్యావసరాలు కూడా లేని పరిస్థితుల్లో తీరని వేదన వాళ్ళని వెంటాడుతుందని చెప్పవచ్చు. మున్నేరు విషాదం ఎప్పుడు కూడా ఇంత స్థాయిలో రాలేదు. మున్నేరు వరదలు వచ్చినప్పుడు కూడా కొంతమేర మాత్రం వచ్చి తగ్గిపోయేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈసారి ఊహించని ఉత్పాతంలా మున్నేరు విరుచుకుపడింది. దీంతో ఇప్పుడు చెల్లా చెదరైపోయిన బాధితులు ఇప్పుడిప్పుడే ఇళ్లకు చేరుకొని వాళ్ళ ఇల్లును చూసి కన్నీరు మున్నీరు అవుతున్నారు. ఆనవాళ్లు కోల్పోయిన ఇల్లు, ఇంట్లో పూర్తిగా పాడైన సామాను, నిత్యావసరాలు చూసి తీరని వేదనకు గురవుతున్న పరిస్థితి ఉంది. మరోవైపు అధికార యంత్రాంగం కూడా యుద్ధ ప్రాతిపదికన పునరావాస సహాయక చర్యలు కూడా చేపడుతున్న పరిస్థితి. ఓవైపు పారిశుద్ధ్యం, అదేవిధంగా విద్యుత్ పునరుద్ధరణ, అదేవిధంగా తాగునీటి సమస్యలు, వైద్య శిబిరాలు, ఇవాళ ప్రతి ఒక్క అంశంలో కూడా ఒక యుద్ధ ప్రాతిపదికన ఇక్కడ ఖమ్మం నగరంలోని ముంపు ప్రాంతాల్లో చేపడుతున్న పరిస్థితి ఉంది. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ప్రత్యేకంగా ఆ డివిజన్లలో పర్యటిస్తూ కాలనీలలో బాధితులకు భరోసా ఇస్తూనే అధికార యంత్రాంగాన్ని ఎప్పటికప్పుడు దిశానిర్దేశం చేస్తున్నారు. శానిటేషన్ పునరుద్ధరణ కోసం దాదాపు ఇద్దరు ఐఏఎస్లను ప్రత్యేకంగా నియమించారు. అదేవిధంగా వైద్య శిబిరాల కోసం కూడా మరో ఐఏఎస్ను నియమించి మొత్తం వైద్య శాఖ బృందాలన్నీ కూడా దాదాపు 50 బృందాలు వైద్య శాఖ నుంచి ఆ ఖమ్మం నగరంలోని ముంపు కాలనీలో వైద్య శిబిరాలు నిర్వహిస్తున్న పరిస్థితి ఉంది. మరోవైపు విద్యుత్ పునరుద్ధరణ చాలా ఇబ్బందిగా మారింది. మరోవైపు ఈ రోజు కూడా వర్షం వస్తుండటంతో ఎక్కడికక్కడ విద్యుత్ పునరుద్ధరణ కూడా చేపడుతున్న పరిస్థితి ఉంది. ఖమ్మం నగరంలో దాదాపు 250 ట్రాన్స్ఫార్మర్లు మొత్తం పూర్తిగా పాడైనట్టుగా కూడా విద్యుత్ శాఖ గుర్తించింది. సబ్ స్టేషన్లు కూడా దాదాపు ఎక్కువ మొత్తంలో పాడైనట్టు గుర్తించారు. ఎక్కడికక్కడ లైన్లు తెగిపోవడం, కరెంట్ పోల్స్ ఊడి కింద పడడంతో వీళ్ళ పరిస్థితి అత్యంత దయనీయంగా మారింది. మరోవైపు ఖమ్మం జిల్లా పోలీస్ శాఖ ఇవాళ సహాయ చర్యలు అందించేందుకు రంగంలో దిగింది.
సిపి సునీల్ దత్ ఆధ్వర్యంలో దాదాపు 2 రోజులుగా కూడా ఖమ్మం జిల్లా పోలీస్ శాఖ మొత్తం సిబ్బంది, అధికారులందరూ కూడా ఆ వరద సహాయక చర్యల్లో ఆ తలమునకలై పనిచేస్తున్నారు. వరద సహాయక చర్యల్లో తీవ్ర ఇబ్బందుల్లో ఉన్న బాధితులకు అండగా ఉంటామంటూ మేము సైతం అంటూ పోలీస్ శాఖ కూడా ముందుకొచ్చి ఆ డివిజన్ల వారీగా పోలీస్ సిబ్బందికి, అధికారులకు ఆ విధులు కేటాయించి వాళ్ళందరినీ కూడా వాళ్ళందరికీ కూడా సహాయక చర్యలు చేస్తున్నారు. ఓవైపు మున్సిపల్ సిబ్బంది, అదేవిధంగా స్వచ్ఛంద సంస్థలు తమ వంతు సాయంగా చేస్తున్న పరిస్థితి. అదేవైపు పోలీస్ శాఖ కూడా మా వంతుగా అంటూ బాధితులకు చేదోడు వాదోడుగా ఉంటామంటూ సిపి సునీల్ దత్ ఆధ్వర్యంలో పోలీస్ శాఖ కూడా దాదాపు 300 మంది పోలీసులు ఖమ్మం నగరంలో పోలీసులు సిబ్బంది అంతా కూడా వరద సహాయక చర్యల్లో తలమునకలయ్యారు. పోలీసు అధికారితో మాట్లాడారు. సార్, ఎంతమంది పనిచేస్తున్నారు పోలీస్ శాఖ? అంటే వాస్తవంగా రోజు బందోబస్తు, శాంతి భద్రతలు అంటూ పనిచేస్తుంటారు. ఇవాళ మీరు ఈ పునరావాస చర్యల్లో వాళ్ళకి సహాయంగా నిలుస్తున్నారు, ఎట్లా అనిపిస్తుంది?
Good morning sir. నేను ఖమ్మం సిటీసీలో ఎస్ఐగా శ్రీనివాస్ పనిచేస్తున్నాను. మా సిపి గారి ఉత్తర్వు ప్రకారంగా 40 మంది నాకు ఇచ్చారు. సత్తుపల్లి 15 బెటాల నుంచి ఒక 20 మందిని, ఖమ్మము సిటీసీ ట్రైనింగ్ పిల్లలు ఒక 20 మందిని, మొత్తం 40 మెంబర్స్ నాకు అలాట్ చేశారు. ఆ 40 మందితో నేను మొత్తం నాకు 34 డివిజన్ అలాట్ చేశారు, రంగనాయకుల గుట్ట గ్యాస్ గోడౌన్ దగ్గర.
ఏమేం చేస్తున్నారు, ఏంటి వాళ్ళకి ఎట్లా సాయం?
సో అది బాధితులకి చూస్తే ఇది వర్ణనాతీతం. పాపం వాళ్ళ బాధలు మేము చూడలేకపోతున్నాము. వాళ్ళకి ఇంట్లో సామాన్లు మొత్తం జామ్ అయిపోయి ఆ సామాన్లకు సంబంధించిన మొత్తం కూడా వాళ్ళు లేపలేని పరిస్థితుల్లో వాటికి సంబంధించిన మొత్తం కూడా మా వాళ్ళ సాయంతో మొత్తం కూడా దాన్ని పునరావాస కేంద్రాలకు బయటికి తరలిస్తున్నాము. వాళ్ళకి ఎలాంటి సహాయం చేయడానికి మేము ముందు వచ్చి మేము ఉంటున్నాము. వాళ్ళు ఏమడిగినా సాయం చేయడానికి మేము ముందు ఉంటున్నాము. సో వాళ్ళు ఏం చెప్తే చేయడానికి సిద్ధంగా ఉన్నాము. సో వాళ్ళ బాధ మాత్రం చూడలేక చాలా మేమే బాగా ఇబ్బంది పడుతున్నాము. వాళ్ళకి.
బ్రదర్, మీరు చెప్పండి, ఏ కాలనీలు తిరిగారు మీరు? ఈ కాలనీలో తిరుగుతున్నప్పుడు ఎట్లా అనిపిస్తుంది?
మా సార్ ఇన్స్ట్రక్షన్ ప్రకారం మేము మాకు ఇచ్చిన డివిజన్ ప్రకారం అన్ని ఇళ్ళన్నీ సెర్చ్ చేసినామండి. ప్రతి ఒక్క ఇంట్లో ఏ ఇల్లు చూసినా, ఏ ఇల్లు తనిఖీ చేసినా ఆల్మోస్ట్ డస్ట్తో కూడుకున్నదే. వాటర్ వచ్చేసి, సామాన్లు వచ్చేసి కొన్ని కొన్ని పరిస్థితుల్లో అసలు ఇంట్లో పోరని సిచ్యువేషన్ కూడా ఉంది. ఆ సిచ్యువేషన్లో మా సిబ్బందితో అంతా కలిసి మేము అన్ని వాళ్ళకి అన్ని విధాలుగా సహాయం చేస్తున్నామండి. మా ఎంఎం ఖమ్మం సిటీసీ నుంచి వచ్చినాం మేము ట్రైనింగ్ కానిస్టేబుల్.
మీరంతా ట్రైనీస్ కదా, పోలీస్ ట్రైనీస్ కదా,
అవును, అందరం ట్రైన్ ఇస్తాం, అందరం ట్రైన్. మాకు ట్రైనింగ్లోనే మాకు ఇట్లాంటి అవకాశం దొరకడం మేము చాలా అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ కొందరు ముసలి వాళ్ళు ఉన్నారు, పెద్ద మనుషులు ఉన్నారు. వాళ్ళకి ఇల్లు చూస్తే మరీ దారుణంగా ఉన్నాయి. వాళ్ళకి ఇంట్లో సామాన్ బయట పెట్టడం కానీ, ఇల్లు కడగడం కానీ, అన్ని రకాల వాళ్ళకి ఆహారం, నీళ్లు అందించడం, అన్ని రకాల వాళ్ళకి సాయం చేస్తున్నాము.
ఎన్ని రోజులుగా పనిచేస్తున్నారు?
2 డేస్ అయిందండి. నిన్న మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నైట్ వర్క్ చేసాము 7-8 వరకు. ఈరోజు మళ్ళీ వచ్చేసాం. అయితే కొందరు పాపం లేడీస్, ఓన్లీ లేడీస్ ఉన్నారు, వాళ్ళకి హెల్ప్ చేయడానికి జెంట్స్ కూడా ఎవ్వరు లేరు. అలాంటి వాళ్ళకు చాలా యూజ్ అవుతుంది మా వాళ్ళు.
ఇది మానవతా వాదులంతా కూడా స్పందిస్తున్నారు. వాళ్ళ కళ్ళన్నీ కూడా చెమ్మగిలుతున్న పరిస్థితి. వైపు స్వచ్ఛంద సంస్థలు కావచ్చు, ప్రభుత్వ సంస్థలన్నీ కూడా మొత్తం ఆ ఖమ్మం నగరంలోని ముంపు కాలనీలో మొత్తం తిష్టవేశారు. దాదాపు 2 రోజులుగా ఖమ్మం ముంపు కాలనీలో యుద్ధ ప్రాతిపదికన పునరావాస చర్యల్ని చేస్తున్నారు. బాధితులకు సాంత్వన కలిగించేలా వాళ్ళందరికీ చేదోడు వాదోడుగా ఉండేలా కూడా ప్రభుత్వ యంత్రాంగం కూడా పనిచేస్తున్న పరిస్థితుల్లో ఇప్పుడు ఆ మున్నేరు ముంపు బాధితులు పూర్తిగా కోలుకోవాలి, పూర్తిగా బయటపడాలంటే మాత్రం మరి కొంత సమయం పట్టే అవకాశం ఉంది. వైపు మళ్ళీ వరదలు తగ్గుముఖం పట్టాయి. ఇప్పుడిప్పుడే ఇళ్లలోకి వస్తున్న బాధితులు తమ ఇళ్లను కొంత బాగు చేసుకోవడం, శుభ్రం చేసుకోవడం, సామాన్ను సర్దుకోవడం ఇటువంటి చేస్తున్నప్పటికీ కూడా మళ్ళీ ఇవాళ ఉదయం వర్షం మొదలైంది. వర్షం రావడంతో మళ్ళీ వాళ్ళ గుండెల్లో ఒక దడ పుడుతుంది. ఎప్పుడు ఎటువంటి ఉత్పాతం మళ్ళీ సంభవిస్తుందో అని చెప్పి వాళ్ళు తీరని వేదనకైతే గురవుతున్నారు. మరోవైపు ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదికన మాత్రం చర్యలు చేపడుతున్న పరిస్థితి ఉంది. సహాయక చర్యలు కావచ్చు, పునరావాస చర్యలు, ప్రధానంగా పారిశుద్ధ్యమైన వైద్య సేవలకు సంబంధించి అయినా విద్యుత్ శాఖ సంబంధించి 3 ప్రధాన సవాళ్ళుగా ఉన్నాయి. వీటన్నిటిని పూర్తిగా బాగు చేస్తేనే పరిస్థితులు కొంత అదుపులోకి వస్తాయి. సామాన్య జనజీవనం మళ్ళీ కొంత సర్దుకుంటుందన్న అభిప్రాయం అధికార యంత్రాంగంలో వ్యక్తమవుతుంది. ఇందుకోసం ఇప్పటికే ప్రాథమిక అంచనా ప్రకారం అన్ని శాఖలకు సంబంధించిన నష్టం అంచనాను వేసిన అధికార యంత్రాంగం ప్రాణ నష్టం లేకుండా చూడగలిగాం. ఇప్పుడు ఆస్తి నష్టం అంచనా వేస్తాం, ప్రభుత్వానికి నివేదిస్తామని చెప్తున్నారు. ఇదే సమయంలో బాధితులు పూర్తిగా కోలుకునే వరకు అన్ని పునరావాస కేంద్రాలు ఉంచుతాం. వాళ్లకు అవసరమైన ఆహారం కావచ్చు, ఆ తాగునీటి ట్యాంకర్ల ద్వారా ఆ కాలనీలలో తాగునీటిని ఇక్కడికి అందరికి కూడా సరఫరా చేస్తున్న పరిస్థితి ఉంది. కానీ ఆ బాధితుల్లో మాత్రం వాళ్ళ మున్నేరు మిగిల్చిన విషాదం మాత్రం వాళ్ళ గుండెల్ని పిండేస్తుంది. మొత్తం ఒక్కొక్క కుటుంబాన్ని మున్నేరు వరద విలయం అంతా ఛిద్రం చేసిందని చెప్పవచ్చు. Over to studio.